కీడు అపాయం తొలగించండి. మీ యందు ఆనందించే భాగ్యము, సంతోషపరిచి జీవించే భాగ్యం దయచేయండి. సమాధాన కార్యం జరిగించండి. కృపాక్షేమం వెంట రానియండి తండ్రి. నైనా ప్రతి విధమైనటువంటి అవసరతలు అక్కర్లు నైనా మరి తీర్చండి. నీ కృపతో నింపండి తండ్రి. మరి ఈ యొక్క గ్రామానికి తండ్రి మీరు నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు. పైబోగుల గ్రామంలో ఉన్నటువంటి మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని నైనా దర్శించండి. నమ్మని వారికి రక్షణ నైనా తండ్రి, పాపక్షమాపణ తండ్రి కలిగించినవు నైనా స్తోత్రాలు. నమ్మని వారందరికి కూడా తండ్రి నైనా మరి రక్షణ కలిగించి మీ కార్యం జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. వినగల చెవి, గ్రహించు మనస్సు, లోబడే స్వభావం దయచేదురని ప్రతి విధమైన సహాయం అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ఈ కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఎవరైనా అనారోగ్యంతో అస్వస్థతతో బాధపడుతూ ఉన్నట్లయితే వారిని తాకండి నైనా, ముట్టండి, బాగు చేయండి. స్వస్థత, నెమ్మది, ఆరోగ్యము, సమాధానం కలుగునుగాక, కలుగునుగాక, విడుదల కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, సంతోషం కలుగునుగాక, సమాధానం వచ్చునుగాక. ప్రతి విధమైనటువంటి దురాత్మ శక్తుల ప్రభావాల నుంచి విడుదల పొందుకుందురుగాక. ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. అతి సుందరుడు అందరిలోన, అతి సుందరుడు అందరిలోన, అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు, అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మా శైలము మా కేడెము, మా శైలము మా కేడెము, మా కోటయు మా ప్రభువే, మా కోటయు మా ప్రభువే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసాము. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసా. సంవత్సరాల క్రితం మనుష్య రూపంలో ఈ లోకానికి వచ్చినావు. మా కోసము సిలువలో ప్రాణత్యాగాన్ని, బలియాగాన్ని ఒక్కసారే నిన్ను నీవే మా అందరి కోసం, లోకస్తులందరి కోసం మరణించినావు. ఆకాశానికి భూమికి మధ్యన నీవు వ్రేలాడదీయబడినావు. నీ యొక్క గడ్డ వెంట్రుకలు పెరుగుతూ ఉన్నప్పుడు నీ వస్త్రాలు చీట్లు వేసి.